హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. MK Talks ఛానల్కి స్వాగతం.
ఎక్కువ పూజలు చేసేవారికి, మంచి వారికే దౌర్భాగ్యం, దుఃఖం ఎందుకు మిగులుతున్నాయో తెలుసుకుందాం. చాలామంది అనుకుంటుంటారు, ఎక్కువ పూజలు చేసేవారికి, నిత్యం భగవంతుని ఆరాధించే వారికే కష్టాలు వస్తాయి అని. అసలు పూజలు చేయని వారికి, పాపాలు చేసేవారికి అంతా మంచి జరుగుతుంది అని అనుకుంటూ ఉంటారు. అయితే ఒకరోజు ఒక భక్తుడు శ్రీ మహావిష్ణువును ప్రశ్నించాడు. స్వామి, ఎందుకు మీరు ఎక్కువ పూజలు, నిత్యం మీ నామస్మరణలో ఉన్న వారికి మాత్రమే దుఃఖాన్ని ఇస్తున్నారు? అసలు కనీసం మీకు దీపం పెట్టి ఒక అగరబత్తి కూడా వెలిగించరు, ఎవరికి ఏ దానం చేయరు, కానీ అలాంటి వారికి సుఖాలను ఇస్తున్నారు అని. అయితే దానికి శ్రీ మహావిష్ణువు, నీలాగే నారదుడు కూడా నన్ను ఒకసారి ఇలానే ప్రశ్న వేశాడు. అప్పుడు స్వామి నారదునితో ఇలా అన్నారు, నారద, మనమిద్దరం బ్రాహ్మణ వస్త్రాలను ధరించి అలా భూలోకంలో సంచరించి వద్దాం రా అని అంటారు. శ్రీ మహావిష్ణువు, నారద మహర్షి వారు బ్రాహ్మణ వస్త్రాలు ధరించి భూలోకంలో సంచరిస్తూ ఉంటారు. అలా వెళ్తుండగా వారికి ఒక పెద్ద భవంతి కనిపిస్తుంది. వారు అక్కడికి వెళ్ళి భగవాన్ విష్ణువు ఇలా అంటారు, బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఇస్తారా అని అడగ్గా ఆ ఇంటి యజమానైన సేటు బయటకొచ్చి ఏంటి అని అడిగారు. మాకు బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఇవ్వగలరా అని అడగగా దానికి సేటు, మీ బాబు సొమ్మైనా ఇక్కడ దాచారా, ఇవ్వండి అని అడుగుతున్నారు, వెళ్ళు వెళ్ళు అని అంటాడు. మేము యాచకులం, భిక్షం అడుగుతున్నామంటే వెళ్ళు వెళ్ళు బయటకు పోండి అని అంటారు ఆ సేటు. నారదుడు శ్రీ మహావిష్ణువు చేతులను పట్టుకొని స్వామిని బయటకు తీసుకొచ్చి, సేటు ఎంత అవమానం చేశాడు, అతన్ని మీరు ఏమీ అనలేరు, మీరు అతన్ని శపించండి అని కోరాడు. కోరగానే శ్రీ మహావిష్ణువు తన రెండు చేతులను పైకెత్తి, నీకు నాలుగు వైపుల నుంచి ధనం రావాలి, నీ వ్యాపారం ఇంకా అభివృద్ధి వృద్ధి చెందాలి, మీ ఇంట సంపద పెరగాలి అని వరాన్ని ఇచ్చారు. అప్పుడు నారద మహర్షి శ్రీ మహావిష్ణువు చేతులను పట్టుకొని ఇలా అన్నారు, మిమ్మల్ని తిట్టి వెళ్ళిపోమ్మన్నారు, మిమ్మల్ని అన్ని మాటలు అని అంతగా అవమానించి పంపితే మీరేమో లక్ష్మి వృద్ధి చెందాలని అంటారేంటి స్వామి అనగా, దానికి స్వామి పద నారద వెళ్దామంటారు. అలా వారు ముందుకు వెళ్తుంటే ఒక పూరి గుడిసె కనిపించింది. అక్కడ ఒక అమ్మ కూర్చొని ఉంది. అక్కడికి వెళ్ళి మాత భిక్షాందేహి అని అడుగుతారు. తల్లి, మాకు బాగా ఆకలిగా ఉందమ్మా, తినడానికి ఏమైనా పెట్టమ్మా అని అడిగారు. అప్పుడు ఆ తల్లి, స్వామి, మా ఇంట్లో తినడానికైతే ఏం లేదు, నాకు ఒక ఆవు ఉంది, ఆ ఆవుకు నేను సేవ చేసుకోవడం వల్ల అది రోజు నాకు కొన్ని పాలను ఇస్తుంది, ఆ పాలైతే ఉన్నాయి, మీరు లోపలికి రండి అని వారికి ఆసనం వేసి కూర్చోమని చెప్పి వారికి పాలను తీసుకొచ్చి ఇస్తుంది. అప్పుడు నారదుల వారు, స్వామి ఎంత మంచి తల్లి, మనల్ని ఆసనం వేసి కూర్చోబెట్టి తనకున్న దాంట్లో మనకు ఆకలి తీర్చాలని అనుకొని పాలిచ్చారు, నీళ్ళిచ్చారు, కానీ ఆ సేటు మాత్రం మనల్ని తిట్టి పంపాడు. భగవాన్, ఈ తల్లికి ఆశీర్వాదం ఇవ్వండి అని అడగగానే శ్రీ మహావిష్ణువు తన రెండు చేతులతో నీ ఆవు చనిపోవాలని దీవించారు. నారదుడు అంటున్నారు, ప్రభు, మీ స్వరూపం నాకు నచ్చడం లేదు. ఆ సేటు అవమానిస్తే అతనికేమో ఇంకా ఇంకా ధనం వృద్ధి కావాలని దీవించారు. ఆ తల్లి ఆవు పాలను మీకు ఇచ్చి ఆకలి తీరిస్తే ఆవు చనిపోవాలని దీవిస్తారా అని అంటారు. దానికి స్వామి ఇలా అంటున్నారు, నారద, నువ్వు నా లీలలను అర్థం చేసుకోలేదు అని అంటారు.
స్వామి, మీరు నాకు చెప్పండి స్వామి అని అంటారు నారదుడు. దానికి స్వామి చెప్తారు, ఆ ముసలావిడ రోజు నా నామస్మరణే చేస్తుంది, నిత్యం నన్ను తలుస్తూనే ఉంటుంది. తన ఇంట్లో ఉన్న ఆవు మీద తను చాలా అంటే చాలా ప్రేమ పెంచుకుంది. తన మనసు దాని మీదే ఉంది. ఆవిడ ఆ ఆవుకు సేవ చేస్తూ ఉంటుంది. చనిపోతుంది. చనిపోయే సమయంలో విచారిస్తుంది, నేను చనిపోయాక నా ఆవు ఏమవుతుంది, నా ఆవును ఎవరు చూసుకుంటారు అని బెంగగా ఉంటుంది ఆమెకు. ఆవు గురించి ఆలోచిస్తూనే ఆవిడ చనిపోతే ఆవిడ భగవంతుని వద్దకు రాలేదు, విష్ణువు వద్దకు ఆమె చేరుకోలేదు. అందుకే నేను ఆవిడ చనిపోకముందే ఆవు చనిపోవాలని చెప్పాను అని అన్నారు. దానికి నారదుడు, సరే స్వామి, ఇది అర్థమైంది, మరి సేటికి ఎందుకంత ధనం రావాలని వరం ఇచ్చారు అని అడగ్గా, దానికి శ్రీ మహావిష్ణువు, అతనికి ధనం పైన చాలా చాలా ప్రేమ ఉంది, అందుకే అతనికి లక్ష్మి వృద్ధి చెందాలి అని ఆశీర్వాదం ఇచ్చాను. ఆ ధనాన్ని మూటలు మూటలు కట్టగట్టి కట్టి అతను మరణిస్తాడు. ఆ డబ్బు యొక్క ధ్యాసలోనే మరణిస్తాడు. ఆ డబ్బు మీద ప్రేమతోనే, డబ్బు మీద ప్రీతితోనే, డబ్బు యొక్క ఆలోచనతోనే అతను మరణిస్తాడు. అతడు చనిపోయాక ఒక పాములాగా జన్మించి అతని సంపదల దగ్గరే ఉంటాడు. అతడు ఎప్పటికీ భగవంతుని చేరుకోలేడు, సుఖలోకాలు అతనికి ప్రాప్తించవు అని చెప్పారు శ్రీ మహావిష్ణువు. కాబట్టి భగవంతునికి ఏది ఎవరికి ఎప్పుడు ఎలా ఇవ్వాలో తెలుసు. మనం ఇప్పుడున్న జీవితాన్ని గురించి ఆలోచిస్తాం, కానీ మన భవిష్యత్తు అనేది భగవంతునికి తెలుసు. అది భగవంతుని నిర్ణయం. కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా భగవంతుడిని నిందించకుండా, భగవంతుని విడవకుండా సదా దైవనామస్మరణతో సత్కర్మలు చేస్తూ ముందుకు సాగండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.